సోషల్ మీడియా క్రేజ్ కేవలం పాల పొంగు లాంటిదేనా? ఇంతకు ముందు జరిగిన హడావుడి చూస్తే అలాగే అనిపిస్తుంది. ఓవర్ నైట్లో సెలబ్రిటీలు అవ్వడం, పేరున్న సినిమా వాళ్ళు, సెలబ్రిటీలు ఆ సోషల్ మీడియా స్టార్లకు ఆఫర్స్ ఇస్తున్నామంటూ ఊదరగొట్టడం, కట్ చేస్తే నెల రోజుల తర్వాత ఎవరూ పట్టించుకోకపోవడం. ఇప్పుడు మోనాలిసా వంతు వచ్చిందేమో అనిపిస్తుంది. పాపం అభం శుభం తెలియని 16 ఏళ్ల పేద పిల్ల. తన అందం తనకి అదృష్టం అనుకోవాలో లేక శాపం అనుకోవాలో తెలియని అయోమయ పరిస్థితి నెలకొంది. ఈ 4 రోజులుగా మొత్తం నేషనల్ మీడియా ఫోకస్ చూస్తుంటే మోనాలిసా పాపకి సినిమా అవకాశం వచ్చిందనే వార్తలు వస్తున్నాయి. సంతోషం. కానీ అది ఎంతవరకు సఫలమవుతుందో చెప్పలేం. ఇప్పుడు క్రేజ్ వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ ఆమె చుట్టూ మూగుతున్నారు. కొన్ని రోజులు పోగానే ఇవేమీ ఉండవేమో. సినిమా అవకాశాలు అంటూ ఆశపెట్టి ఆ అమ్మాయిని నడి రోడ్లో వదిలేస్తారో లేక ఆ అమ్మాయికి ఒక స్టార్ హీరోయిన్ చేస్తారో కాలమే నిర్ణయించాలి. ఇప్పుడు ఆ అమ్మాయికి 16 ఏళ్లే కాబట్టి ఎవరైనా ప్రోత్సహిస్తే ఓ రెండేళ్లు యాక్టింగ్ నేర్చుకున్న తర్వాత మంచి హీరోయిన్ అయ్యే అవకాశాలున్నాయి. కానీ ఈ పోటీ ప్రపంచంలో అది సాధ్యమేనా ఆ పేద పిల్లకి? ప్రియాంక చోప్రా, కంగనా రనౌత్ నటించిన ఫ్యాషన్ సినిమా చూశాంగా. అందమైన రంగుల ప్రపంచంలో ఎన్ని రాజకీయాలు, కుతంత్రాలు ఉంటాయో అవన్నీ ఈ పిల్లకు సాధ్యమయ్యే పనేనా? Anyway, congratulations to Monalisa.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం పల్నాడు ప్రజానాడి ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.